Rotary Club of Rajamahendra icon ఏర్పాటు చేసిన తర్వాత చిన్న చిన్న మన రాజమహేంద్రవరం దరిదాపుల్లో చిన్న చిన్న ప్రోగ్రాంలు చేసుకున్న టూర్లు ఫస్ట్ టైం మరి నాలుగు రోజులు కార్యక్రమం పెట్టి సక్సెస్ఫుల్గా దీన్ని నెరవేర్చుకున్నాం. ఇంతవరకు మరి మన చుట్టుపక్కల ఏ క్లబ్ లేనట్టి కార్యక్రమం Sriharikota లో ఒక ప్రయోగాత్మకమైన, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అయితే మరి ర్యాకెట్ విధానాలు అన్నీ తెలుసుకుని చాలా ఆనందభరితమైన ఏర్పాటు చేశారు. అలాగే పెంచుల కోన, అలాగే భైరవలో భైరవ కోన, అలాగే నిన్న కూడా మాలకొండ, ఇట్లాగా ఆధ్యాత్మికం చేసుకుంటూ మరి ఈ బీచ్లోని రాత్రి నుంచి ఇప్పటిదాకా కూడా అందరూ కూడా వినోదాత్మకంగా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇంత అద్భుతమైన కార్యక్రమం తలపెట్టి దీన్ని ముందుకు నడిపిస్తాకే మరి అనేకమైన శ్రమకి కష్టానికి మరి ముందుకు వచ్చి మరి అటు ప్రెసిడెంట్ గారు కానీ ఇటు సెక్రటరీ కానీ వీళ్ళిద్దరికీ అనుక్షణం కూడా ఉంటూ డైరెక్టర్ కార్తీక్ కానీ వీళ్ళ ముగ్గురు కూడా మరి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడంలో చాలా సక్సెస్ పాత్ర. మరి కార్తీక్ మరి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్
ప్రెసిడెంట్ గారు కనపడట్లా.
ప్రెసిడెంట్
ఈ లోపల సెక్రటరీ.
అదే రకంగా మరి ఇది రెండున్నర రెండు సంవత్సరాల క్రితం మన లక్ష్మీనారాయణ గారి బర్త్డే రోజున ఫస్ట్ టైము ఈ యొక్క Sriharikota అనే కాన్సెప్ట్ని టేకప్ చేసిన మనం పర్మిషన్ రాక తర్వాత తర్వాత కాలంలో మనకు అనేకమైన ప్రోగ్రాంలు ఉండటం వల్ల దీన్ని ఏర్పాటు చేయలేకపోయాం. మరి మన క్లబ్లో ఒక ప్రత్యేకత ఉంది. మరి వినూత్నంగా అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అందరికీ ఈరోజు ఫస్ట్ టైం మరి ఇంత చక్కటి కార్యక్రమం చిన్న పసిపాప వంటి ఐకాన్ను టేకప్ చేసి సక్సెస్ చేశారు. మొదటగా వీళ్ళ ముగ్గురికి మరి వంశీ, అట్లాగే దీనికి పేరు పేరున చెప్పకపోయినా పేరు పేరున చెప్పకపోయినా చాలా మంది సహకారాలు అందిస్తాం వల్ల నేను ఇంత సక్సెస్ చేశాం. అన్నిటికీ మించి మరి మోజు బస్సుని మనకి ఇలా నాలుగు రోజుల పాటు మనతోనే ఉంటాకే మరి ఆ కాస్ట్ అంటే ఎక్కడ అసలు జరగదు. అలాగే అలాగే ఆ రోజు నేను ఆ Sriharikota అనగానే బాబయ్య నేను బస్సు పెడతాను, వచ్చేవాళ్ళు రమ్మని, ఒకటి కాదు రెండు బస్సులైనా నేను పెట్టగలను అని ఆ రోజు చెప్పాడు. ఆ మాట నిలబెట్టుకున్నాడు.
నిజంగా మనం నాలుగు రోజులు మన నాలుగు రోజులు భోజనాలు, టిఫిన్స్, అలాగే ఇంత మంచి రిసార్ట్స్లో మరి రూమ్స్, చక్కటి ఫుడ్ ఏర్పాటు చేసినందుకు, మరి అంత ఖర్చు తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో చేసినందుకు ప్రత్యేకంగా మోజు సంస్థకి మనం హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ శుభ సందర్భంగా మోజో తో పాటు
అలాగే అలాగే ఈ ఆలోచన వచ్చిన కాడి నుంచి మేమైతే మర్చిపోయాం, మర్చిపోయి ఏదో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు రాబోయే జూన్ ముప్పైతో మరి టేబుల్ మారితే, మరి ప్రెసిడెంట్ సెక్రటరీలో బోర్డు మారే టైంకి మీరు ఎప్పుడో చెప్పారు, మీరు ఎందుకు చేయట్లేదు, ఇది ఇది చేసే అవకాశం ఉంది, మనం లెటర్ పెడితే సెక్స్ గ్యారంటీగా పర్మిషన్ ఇస్తారన్నారు. గతంలో కూడా లెటర్లు పెట్టాం మనం, అప్పుడైతే పర్మిషన్ రాలేదు. కానీ దీన్ని
ఆయన కట్
దాన్ని తిరిగి లెటర్ రాయించుకుని మరి వెంకట్ గారు పర్మిషన్ తీసుకుని మరి నల్లమిల్లి సుబ్బారావు గారు మరి తను వచ్చి మనల్ని Sriharikota అన్నారు కాబట్టి చేసి తీరాలి, మనం చేసి తీరాలి అని చెప్పి ప్రత్యేకించి ఆయన ఒక కారు వేసుకుని ఆయన ఒక కారు వేసుకుని ముందుగా Sriharikota వచ్చి Sriharikota వచ్చి వాళ్ళందరినీ కలుసుకుని ఏదో పర్మిషన్ తీసుకుంటాం కాకుండా ఆయనని ఒక ఫ్రెండ్షిప్ చేసేసుకుని, నేను కిషోర్ బాబు గారు అనే ఆయన్ని, ఆయన personal secretary of director Gopi గారి తాలూకా, ఆయన్ని కూడా పెట్టుకుని మనతో పాటు అన్నీ చూపించాలనే ఏర్పాటు ఒక అద్భుతమైన ప్లేసుల్లో మనల్ని కూర్చోబెట్టి మనకు చెప్పి స్పీచ్ ఇప్పించి పంపింతాక జరిగిన కార్యక్రమంలో కీ ఫుల్ అన్ని అన్ని రకాలుగా కీబోల్టు అని అంటే అది నల్లమల్లి సుబ్బారావు గారు చెప్తున్నాం. ఇవాళ కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే
సుబ్బారావు గారికి, సుబ్బారావు గారికి.
వారికి మనం క్లబ్ తరపున అభినందనలు చెబుతూ ఇకపై కూడా ఎటువంటి కార్యక్రమాలున్నా ఇలాగే వచ్చి మాకు సహకారాలు అందించి మీ పెద్దరికాన్ని ఇంకా మరింత పెద్దరికం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఉండండి, ఇంకోటి చెప్పాక చెప్పాక అలాగా
ఆయన ఆపకూడదు మీరు మధ్యలో అలాగా.
మళ్ళీ మొదటి మొదలెడతాయి.
ఇప్పుడు ఇప్పుడు మన క్లబ్ తరఫున నల్లమల్లి సుబ్బారావు గారికి ఒక చిరు ఏం కాదు చిరు జ్ఞాపిక జ్ఞాపిక మన ప్రెసిడెంట్ గారి చేతి మీదుగా ఇవ్వటం జరుగుతుంది.
క్లాప్.
సుబ్బారావు గారు నవ్వాలి.
ఫోటోలు.
మళ్ళీ చెప్పాలి.
అనిల్ కుమార్ గారు ఏదో పట్టుకుంటున్నట్టు.
అనిల్ కుమార్ గారు, ఆ- ఆ ఏదే అది.
సభకి ఒకసారి నేను ఏ ప్రాజెక్ట్ తీసుకొచ్చినా మా వెంకట గారు కానీ, రాజా గారు కానీ, సురేష్ గారు కానీ నాకు అందరూ నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు.
సురేష్ మీరు ఉన్నారా?
నెక్స్ట్ ప్లాన్ ఇంకోటి చెప్పాం, ఆయన వెంకట గారు అతి త్వరలో చేద్దాం అన్నారు, అది కూడాను. సురేష్ గారు, వెంకట గారు, రాజా గారు ఉంటే ఏ ప్రాజెక్ట్ అయినా చేయొచ్చు.
కాశ్మీర్ అండి.
ఏంటి ఎన్ని ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంకో ఎవరు చేయనటువంటి కార్యక్రమం క్యారేజీ రాంబాబుని తీసుకొస్తున్నాం మనం. క్యారేజీ రాంబాబు అంటే తల్లిదండ్రుల్ని పిల్లలు చూడని వ్యక్తిని అతను ప్రతి ఇంటికి క్యారేజీ పంపిస్తాడు. అతను తీసుకొచ్చి ప్రెసిడెంట్ గారి చేత సన్మానం చేస్తాం.